విద్యుత్ జేఏసీ ఆధ్వర్యంలో విద్యుత్ కార్మికుల దీర్ఘకాలిక సమస్యలపై రీలే నిరాహార దీక్ష నంద్యాల పట్టణంలోని స్థానిక విద్యుత్ కార్యాలయం దగ్గర విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ఉద్యోగ సమస్యల పరిష్కారానికి గత మూడు రోజుల నుంచి విద్యుత్ కార్మికులు నంద్యాల జిల్లా విద్యుత్ జేఏసీ ఆధ్వర్యంలో నల్ల బ్యాడీలు ధరించి భోజన విరామ సమయంలో రీలే నిరాహార దీక్ష నిర్వహించడం జరిగింది జేసి నాయకులు మీడియాతో మాట్లాడుతూ దీర్ఘకాలిక పెండింగ్ లో ఉన్న విద్యుత్ సమస్యలు తీర్చడానికి విద్యుత్ యాజమాన్యం దిగువచ్చి తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ రిలే నిరాహార దీక్ష నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఉమ్మడి కర్నూలు జిల్లా జేఏసీ కన్వీనర్ ఎస్ లక్ష్మీకాంత్ నంద్యాల డివిజన్ చైర్మన్ వి కృపాకరం నంద్యాల డివిజన్ కన్వీనర్ నారాయణ రెడ్డి నంద్యాల డివిజన్ కో కన్వీనర్ రామయ్య విద్యుత్ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు

నోటీస్ మన మేనేజ్మెంట్ కు నోటీస్ ఇచ్చిన దాంట్లో భాగంగా మనము పదహైదవ తారీఖు నుంచి పదహైదు పరో తారీఖుల నల్లబార్జిల కార్యక్రమము పదిహేడు పద్దెనిమిది తారీఖుల్లో లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్స్ పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో మన ఈ రిలీ దీక్ష మొదటి కార్యక్రమం మొదటి రోజు జరుగుతా ఉంది ఈ ఇంతవరకు మనం ఎందుకు వచ్చినామంటే దాదాపుగా మూడు సంవత్సరాల పైబడి మా రాష్ట్ర జేఏసీ నాయకత్వం మేనేజ్మెంట్ తో చర్చలు జరుపుతూనే ఉంటుంది ఉంది కాకపోతే పోయిన ప్రతిసారి చర్చలలో ఇవి చేస్తాం అవి చూస్తాం ఇవి చేస్తాం అవి చూస్తాం అనే చందంగా దాటవేత ధోరణితో చేస్తామంటున్నారు తప్ప చేసినది ఒకటి ఒక పాపన పోలేదు దాంతో మా రాష్ట్ర జేఏసీ నాయకత్వం విసిగి వేసారి లాస్ట్ మంత్ ఒక మీటింగ్ పెట్టుకొని ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది ఆ నోటీస్ లో భాగంగా ఈ రోజు లంచ్ డిమాండ్ చేసిన మొదటి రోజు ఉంది తర్వాత రేపు ఇదే కార్యక్రమం జరుగుతా ఉంది అదే విధంగా ఇరవై రెండవ తారీఖు నాడు ఇక్కడ నుంచి ఇదే పవర్ హౌస్ నుంచి కలెక్టర్ గారి వరకు మా డిమాండ్ల సాధన ఏమైతుందో అక్కడ ఉన్నాయి మెయిన్ డిమాండ్స్ అన్ని పన్నెండు అంటే మోదాగా విద్యుత్ ఉద్యోగులకు వారి కుటుంబాలకు నగదు రహిత వైద్య విధానాన్ని ఖచ్చితంగా అందించాలా ఎందుకంటే ఈ రోజు మనిషి ఆరోగ్యానికి ఎంత ఖర్చు వస్తుందో అందరికి మనకు తెలిసిన విషయమే కాబట్టి ముస్లిం ముతుక రిటైర్ అయిన వాళ్ళైతేనేమి ఈ క్రెడిట్ కార్డ్ మా డిపార్ట్మెంట్ లో క్రెడిట్ కార్డు ఒకటి ఉంది అది తెచ్చుకోవాలంటే లో పడితే వాళ్ళు శాంక్షన్ ఇచ్చేంతరకు ట్రీట్మెంట్ ఇవ్వడం లేదు దాంతో చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఆ నగదు రహిత వైద్య విధానాన్ని ఖచ్చితంగా ప్రవేశపెట్టాలని చెప్పి మంత్రి డిమాండ్ పెట్టారు అదేవిధంగా వన్ టూ నైన్టీ నైన్ నుంచి టూ థౌసండ్ ఫోర్ వరకు ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్ లో రెండు వేల నాలుగు ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల నాలుగు వరకు జీపీఎఫ్ అంటే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమల్లో ఉంది అది మా దాంట్లో ఈపీఎఫ్ జీపీఎఫ్ అంటాం మేము కాబట్టి అది ఖచ్చితంగా ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల నాలుగు వరకు ఉండే ఉద్యోగులందరికీ వర్తింపజనే రెండవ డిమాండ్ లో ప్రధాన డిమాండ్ లో రెండవ డిమాండ్ అది దాని తర్వాత అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ మేజర్ సమస్య మా డిపార్ట్మెంట్ లో అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ దాదాపుగా ఇరవై వేల మంది ఉండే అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ లో మా దగ్గర ఇరవై ఐదు వేల మంది రెగ్యులర్ ఎంప్లాయి ఉంటే దాదాపు ఇరవై నాలుగు వేల ఇరవై ఐదు వేల మంది అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారు దాదాపు ఇరవై వేల మంది పెన్షనర్స్ ఉన్నారు ఆల్మోస్ట్ ఆల్ డెబ్బై నుంచి ఎనిమిది వేల మంది ఈ సమస్యలను బాధపడతా ఉంటే ఈ సమస్యల కోసం మా రాష్ట్ర జేఏసీ మేనేజ్మెంట్ తో చర్చలు జరిపి దాదాపుగా ఈ మూడు సంవత్సరాల కాలంలో గా ఒక ఇరవై సార్లు అన్అసియల్ గా ఒక ఇరవై సార్లు కలిసింది ఈ నలభై నుంచి అరవై సార్లు కలిసిన సందర్భంలో ఏ ఒక్క డిమాండ్ కూడా వాళ్ళు చూస్తామంటున్నారు కానీ ఆర్థిక వచ్చే సందర్భం లేదు కాబట్టి మేము ఈ రోజు రోడ్డు మీనికి రావడం జరిగింది జనరల్ గా విద్యుత్ ఉద్యోగులు రోడ్డు మీనికి రాకూడదు ఎందుకంటే మేము నిత్యావసర సర్వీసుల్లో భాగంగా ఉంటాం కాబట్టి కానీ మా మేనేజ్మెంట్ యొక్క మొండి వైఖరి వలన మేము ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి పోరాటం చేయాల్సిన అవ దురవస్థ మాకు ఏర్పడిందంటే దీంట్లో మా కార్మికులది కానీ మా నాయకులు ఎటువంటి తప్పు లేదు ఏదన్నా విపరీతమైన దానికి మా మేనేజ్మెంట్ మొత్తం బాధ్యత అని చెప్పి మీ ద్వారా మేము చెప్తా ఉన్నాం ఎందుకంటే దాదాపుగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ సర్వీస్ చేసే ఈ విద్యుత్ సంస్థ కార్మికులకు ఏ ఒక్క ఏ ఒక్క డిమాండ్ కూడా పరిష్కారం చేయకుండా ఈ విధంగా మమ్మల్ని మమ్మల్ని ఈ విధంగా చేస్తూ తీసుకోవచ్చింది కాబట్టి మీ ద్వారా మరొకసారి మీడియా మిత్రులకు మరొకసారి మీ ద్వారా చెప్తా ఉన్నాం చర్చలకు పిలిచి రాష్ట్ర జేఏసీ నాయకత్వం చర్చలు పిలిచి మా సమస్యల పరిష్కారం ఇంకా మీ రెండు మూడే చెప్పాను అదే విధంగా అవుట్ సోర్స్ ఎంప్లాయీస్ కు సమాన పనికి సమాన వేతనం అయితేనేమి డైరెక్ట్ ప్రైవెంట్ అయితేనేమి అదే విధంగా ఒక పది సంవత్సరాల సర్వీస్ దాడితే సోర్సింగ్ ఎంపిక ఇన్సెంటివ్ అని ఉండేది ఆ ఇన్సెంటివ్ కూడా ఇప్పుడు ఏం లేదు తీసేసారు ఉండేది కూడా ఇచ్చేది కూడా తీసేశారు ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఉన్నాయంటే ఉచేటి కూడా పీకుతూ ఈ ఆచిన ఏమి ఇవ్వకుండా పోతూ ఏ ఏమో చేస్తా ఉన్నారు కాబట్టి దాదాపుగా విద్యుత్ కార్మికుల పరిస్థితి ఎట్లుంటది అంటే ఉదయం ఆఫీస్కి వస్తే సాయంత్రం ఇంటికి పోతారో తెలియదు జనరల్ గా ఏ మనిషిలో ఇంటికి పోతారో తెలియదు కానీ విద్యుత్ సంస్థలో పనిచేసిన వ్యక్తి ఇంకా ఎక్కువ ఛాన్సెస్ ఇంటికి పోవడం అనేదే ఎక్కువ ఉంటుంది కాబట్టి అటువంటి సంస్థలు పనిచేస్తున్న దృష్టిలో పెట్టుకుని చర్చలకు పిలిచి మా కార్మికుల యొక్క న్యాయమైన కోరికలను తీర్చే దిశగా చర్చలు జరపాలని చెప్పి ఈ ఈ విధంగా ఈ ప్లాట్ఫామ్ ద్వారా మిమ్మల్ని అందరినీ మీకు తెలియజేస్తున్నాం మీ ద్వారా గవర్నమెంట్ అయితేనే మేము మా మేనేజ్మెంట్ అయితే విని మా చర్చలు ఫలప్రదం కావాలని చెప్పి కోరుకుంటున్నాము థ్యాంక్ యూ విద్యుత్ ఉద్యోగుల దీర్ఘకాల సమస్యల పరిష్కారానికై మా యొక్క రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు దాప దెలుగా మేనేజ్మెంట్తో చర్చలు జరిపినప్పటికీ మేనేజ్మెంట్ సానుకూలంగా స్పందించకపోవడం వలన మేము ఈ నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నాము ఈ నిరసన కార్యక్రమాలు పదహైదు తారీఖులో నల్ల బ్యార్జీలతో ప్రభుత్వానికి మేనేజ్మెంట్కు నిరసన తెలియజేశాము పదిహేడు పద్దెనిమిది లంచ్ ఓవర్ అంటే భోజన విరామ సమయంలో నిరసన ప్రదర్శన చేశాము మరియు ఈ రోజు రేపు రిలే హంగర్ స్ట్రైక్ ఎస్సీ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహిస్తున్నాము ఇరవై రెండవ తారీఖు వచ్చేసి కరెంట్ ఆఫీస్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు శాంతియుతంగా సుమారు నంద్యాల జిల్లాలో ఉన్న విద్యుత్ ఉద్యోగులందరూ సుమారు ఐదు వందల మందిని నిరసన తెలియజేస్తూ శాంతియుతంగా ర్యాలీ చేయదలుచుకున్నాము వీటన్నిటికీ ముఖ్య కారణం ఏమంటే మేనేజ్మెంట్ యొక్క పక్షపాత ధోరణి మా యొక్క దీర్ఘకాలిక సమస్యలు పరిష్కరించకపోవడానికి ముఖ్య కారణం మేనేజ్మెంట్ ఈ సమస్యలన్నీ మేనేజ్మెంట్ ఖచ్చితంగా తీర్చాలని కోరుతున్నాం అన్లిమిటెడ్ మెడికల్ పాలసీ అంటే ఎవరికి విద్యుత్ ఉద్యోగులకు ఏదైనా హెల్త్ పాలైనప్పుడు అన్లిమిటెడ్ మెడికల్ పాలసీ వర్తింపజేయాలి మరియు జిపిఎఫ్ నైన్ రెండు వేల నాలుగు వరకు ఎక్కిన ప్రతి ఉద్యోగికి జీపీఎఫ్ వర్తింపజేయాలి మరియు ముఖ్యమైన ప్రధానమైన అంశం ఏమంటే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ను రెగ్యులరేజ్ చేయాలి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఎన్నో సంవత్సరాల నుంచి చాలన జీవితంతో దుర్భరమైన జీవితాలు గడుపుతున్నారు వారికి ముఖ్యంగా గవర్నమెంట్ మేనేజ్మెంట్ స్పందించి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ మీద ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలి అలాగే జేఎల్ఎం గ్రేడ్ టూ గ్రేడ్ టూ లది కూడా రెగ్యులరే చేయాలి మిగతా అంశాల మీద రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు మేమందరం కట్టుబడి ఉంటాము ఇరవై రెండో తారీఖు లోపల మేము చెప్పిన డిమాండ్లు మేనేజ్మెంట్ పరిష్కరించకపోతే ఖచ్చితంగా రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు మేము ఏ నిర్ణయం వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ విధంగా మేము తీసుకో జేఏసీ కూడా వాళ్ళ ప్రకారం నడుచుకుంటామని మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాము అనేది ఉంది ఈ రోజు దీంట్లో ముఖ్యంగా ఏమంటే కార్మికుల సమస్యలు ఉద్యోగుల సమస్యలు గత ప్రభుత్వంలో నుంచి కూడా ఇస్తామని చేస్తామని వాగ్దానాలు చేస్తూ కాలయాపన చేస్తూ ఐదు సంవత్సరాలుగా దఫా దఫాలుగా నెలతో చర్చలు జరిపి ఏ విధమైనటువంటి కార్యాచరణ తీసుకోకపోవడం వల్ల ఈ కార్మికులు కానీ పిల్లలు కానీ ఆందోళన కార్యక్రమం చేయాలనే ఒక భావనతోటి ఈ జేఏసీ నిర్ణయం తీసుకోవడం జరిగింది జేఏసీలోన లోన అన్ని యూనియన్లు అంటే డిపార్ట్మెంట్ అన్ని యూనియన్లు కూడా ఏకా ఏకాభిప్రాయంగా వచ్చి ఈ సమస్యలను పరిష్కరించే వరకు కూడా పోరాటం చేయాలని నిర్ణయం తీసుకుంది గత నాలుగు రోజులుగా బ్లాక్ బ్యాట్ చేసి పెట్టుకోవడం గానీ లంచ్ ఓవర్ చేయడం గానీ జరిగింది ఇది మూడవ కార్యాచరణ రిలే దిశలు దీని తర్వాత కలెక్టర్ లో మెమోరాండం ఇవ్వడము తర్వాత తీవ్రమైన ఆందోళన కార్యక్రమాలు సమ్మె ప్రయోజన విధంగా ఈ జేఏసీ తెలుసుకుంటుంది దీనికి మేము అభ్యర్థించేది ఏమంటే ప్రభుత్వాన్ని కానీ సంస్థ పెద్దలు కానీ ఇవన్నీ వినియోగదారులకు ఇబ్బంది కలిగేటువంటి చర్యలు కాబట్టి వినియోగదారులకు ఇబ్బందులు కలగకుండా సామరస్యంగా చర్చలు జరిపి మేము ఏవైతే మీరు హామీలు ఇచ్చారో ఆ హామీల్ని పరిష్కరించి మాకు పేపర్ రూపాలకంగా ఈ అందరి అన్ని కూడా సమస్యలు పరిష్కరించాలని ఈ ఇంజనీరింగ్ విభాగంలో కానీ ఉద్యోగుల విభాగంలో కానీ కార్మిక విభాగాలు కానీ రకరకాలైనటువంటి సమస్యలు ఉత్పన్నమైనాయి అవి మేనేజ్మెంట్ దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకోవడం జరిగింది మరి త్వరగా పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలని ఈ మీడియా ముఖంగా కోరుకుంటున్నాం